రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారానికి రావడంతో టీడీపీకి మరింత ఊపునిచ్చింది. ఇదే ఒరవడితో తెలంగాణలోనూ పాగా వేయాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. భాషపరంగా పార్టీ విస్తరణకు అవకాశం ఉంది కూడా అక్కడే. ప్రస్తుతం కేంద్ర సర్కారు ఏర్పాటులో టీడీపీ కీలక పాత్ర పోషించిన అత్యధిక ఎంపీలున్న రాష్ట్రాలకు దక్కిన ప్రాధాన్యం రాష్ట్రానికి అంతగా దక్కలేదు. ఇప్పటికే నిధుల కేటాయింపులో బీహార్, యూపీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలకు ఇస్తున్న ప్రాధాన్యత ఏపీ రాష్ట్రానికి దక్కటం లేదు. రాష్ట్రానికి గ్రాంట్ల రూపంలో సాయం అందించడానికి బదులు అప్పులకు అనుమతులు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం సరిపెట్టుకోవాల్సి వచ్చింది. భవిష్యత్తులో ఎంత ఎక్కువ మంది ఎంపీలుంటే కేంద్రంలో అంతటి పలుకుబడి ఉంటుందని సీఎం చంద్రబాబు గ్రహించినట్లుంది. ఈ పాటికే తెలంగాణలోని కొన్ని దక్షిణ జిల్లాల్లో టీడీపీకి పట్టుంది. దీన్ని రాష్ట్రమంతటా విస్తరించడానికి ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని నిర్ణయించుకున్నారు. ప్రధానంగా బీసీలు, యువత, సెటిలర్స్పై దృష్టి సారించనున్నారు. మొన్న మధ్య చంద్రబాబు అరెస్టు సమయంలో హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల నాటికి తెలంగాణలో పచ్చజెండా రెపరెపలాడించాలని భావిస్తున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఇప్పట్లో పుంజుకునే అవకాశాలు కనిపించడం లేదు. బీజేపీతో దాగుడు మూతలు ఆడిన ఫలితంగా ఆ పార్టీ కోలుకోలేకపోతుంది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎదురుదాడి చేయడం కన్నా క్షేత్రస్థాయి నుంచి పార్టీ నిర్మాణంపైనే దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు ఆలోచిస్తున్నారు. ఎన్నికల నాటికి పార్టీని బలోపేతం చేసిన తరువాత తగు నిర్ణయం తీసుకోవచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. తెలంగాణలో టీడీపీ కొన్ని ఎంపీ సీట్లు సాధించినా కేంద్రంలో చక్రం తిప్పే అవకాశాలున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి సీఎం చంద్రబాబు పూర్తిగా జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసేందుకు ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నట్లు రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు.